మన క్రిస్టియన్ బిలీఫ్ సిస్టంలో అత్యంత ముఖ్యమైనవి రెండే. ఏ రెండు? ఒకటి ఇది, ముందు ఇదే ప్రథమ స్థానం, దీందే ప్రథమ స్థానం. మన బిలీఫ్ సిస్టానికి ప్రథమ స్థానం దీందే. ఎందుకంటే చెవి గలవాడు వింటాడు, వినుట వలన విశ్వాసము కలుగుతుంది. సో ప్రధాన స్థానం చెవికిచ్చింది బైబిల్. రెండోది కన్ను. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. రెండో స్థానం దేంది? కన్నుది. మూడో స్థానం నాలుకది. అర్థమైందా? నీ విశ్వాసాన్ని తగలెట్టేద్దంటే ఇది నాలుక. అది చిన్న అవయవమైనను, అది చిన్న అవయవమైనను ఏమో ఏం చేస్తుందట? బాగా అదిరిపడద్దంట. అది అదిరిపడద్దంట. అవయవం చిన్నదే కానీ తగలెట్టేద్దంట మొత్తాన్ని, మొత్తాన్ని తగలెట్టేద్ది. అంత భయంకరమైంది. అందుకని ఒకటి, రెండు, మూడు. ఆ విశ్వాసంలో అత్యంత ప్రాధాన్యత సంతరి సంచరించుకున్నటువంటి సంతరించుకున్నటువంటి సెన్సరీ ఆర్గాన్స్ ఏంటంటే చెవి, కన్ను, నోరు, స్పర్శ. బలహీనతలు అనేవి మీలో చొరబడ్డానికి మొట్టమొదట ఇక్కడ రివర్స్ ప్యాటర్న్ మొత్తం. మనం దేవుల్లో బలపడ్డానికి మొదటి స్థానం దేనికి ఇచ్చాం? చెవికి ఇచ్చాం. రెండో స్థానం దేనికి ఇచ్చాం? కన్నుకి ఇచ్చాం. మూడో స్థానం దేనికి ఇచ్చాం? నోరు. దేవుల్లో నుండి లోకంలో కలిసిపోవడానికి ఇక్కడ మళ్ళీ రివర్స్. సాతానుగాడి ఆయుధాల్లో మొట్టమొదటి ఆయుధం చెవి కాదు. సాతాను ఆయుధాల్లో మొట్టమొదటి ఆయుధం కన్ను. వాడు ప్రథమ స్థానం ఇక్కడ పట్ల, వాడు ప్రథమ స్థానం ఇక్కడ నా నెంబర్ వన్ ఇది అంటాడు. మన దేవుడేమో నెంబర్ వన్ ఇది అంటాడు. మీరు వినుట వలన మీకేం కలుగుతుంది? విశ్వాసం. కానీ వాడేమంటాడంటే నా నెంబర్ వన్ స్థానం దీన్ని అంటాడు, కన్ను. నీ కన్ను చెడిపోతే దేహం అంతా మొత్తం ఆర్గాన్స్ అన్నీ దీంతో దెబ్బైపోతాయట. చూసారా? అంటే నీ సెన్సరీ ఆర్గాన్స్ నీ విశ్వాసాన్ని కాపాడుకోవటానికి చివరిదాకా నిలబడడానికి ఎంత ఉపయోగమో ఒక్కసారి పరీక్షించండి.